మన హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ మాసం శుక్లపక్షంలో శుద్ధ పంచమి రోజు మనం నాగపంచమి జరుపుకుంటాము. ఈ రోజున నాగులకు రకరకాల నైవేద్యాలు సమర్పించి అలాగే పుట్టలో పాలు పోసుకొని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటారు. అంతేకాదు, ఇలా నాగులకు పంచమి రోజు పాలు పోయడం వల్ల ఏమైనా దోషాలున్నా కూడా తొలగిపోతాయి అనేది ఒక నమ్మకం. ఇవన్నీ పక్కకు పెడితే అసలు నాగపంచమి ఎందుకు వచ్చింది, నాగుల గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. మన పురాణాల ప్రకారం చూసుకుంటే ముఖ్యంగా 4, 3 ఉన్నాయి. అవి ఏంటి, వాటి కథ ఏంటి, అలాగే ఇప్పటికీ కూడా ఒక నాగుపాము ఈ భూమి భారాన్ని మోస్తూనే ఉంది. అసలు ఆ నాగుపాము ఎవరు, ఈ భూమి భారాన్ని మోయడానికి గల కారణం ఏంటో కూడా తెలుసుకుందాం. మన శాస్త్రాల ప్రకారం చూసుకుంటే అన్ని పాములకు రాజు వాసుకి అని తెలుస్తుంది. వాసుకి సర్పం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కశ్యపు మహర్షి మాతా కద్రుని కుమారుడే ఈ వాసుకి సర్పం. మాతా కద్రువ కోపంలో పాములన్నీ చనిపోవాలని శపించినప్పుడు ఎలాగైనా పాముల జాతిని రక్షించాలని ఎంతో ప్రయత్నం చేశాడు వాసుకి. అది చూసిన ఏలపాత్రుడు అనే సర్పం మీ చెల్లి అయిన జరత్కారునికి పుట్టిన కొడుకే ఈ నాగబలిని ఆపగలడు అని చెప్పింది. అప్పుడు వాసుకి తన చెల్లైన జరత్కారిని ఋషికి ఇచ్చి వివాహం జరిపించాడు. ఆ దంపతులకు ఆస్తికుడు అనే కొడుకు పుట్టడంతో అనంతరం వాసుకి మాట ప్రకారం పాములను బలి చేయడం ఆపేశారు. ఇప్పుడు రెండో నాగుపాము గురించి తెలుసుకుందాం. అదే శేషనాగు. కొన్ని కథల ప్రకారం చూసుకుంటే సముద్ర మదన సమయంలో అమృతాన్ని తీసే సమయంలో మనం పుట్టకి అటు ఇటు పామును పట్టి లాగుతారు కదా, ఆ పామే ఈ శేషనాగు అని, ఈ శేషనాగుని తాడులో ఉపయోగించి అప్పుడే సృష్టించారని శాస్త్రాలలో ఉంది. అంతేకాకుండా మహాదేవుడు యుద్ధం చేసే సమయంలో మూడు తలల రాక్షసుని చంపడానికి అప్పుడు మహాదేవుని విల్లులా మారింది కూడా ఈ శేషనాగే అని శాస్త్రాలలో ఉంది. ఇక మరోవైపు చూసుకుంటే ఆ విష్ణుమూర్తి కూడా పాలకడలిలో శేషనాగు పైన శయనిస్తాడని అందరికీ తెలిసిందే. చూసుకుంటే శ్రీరాముని తమ్మునిగా వచ్చింది ఎవరో కాదు, లక్ష్మణుని రూపంలో ఈ శేషనాగి అని ప్రచారం ఉంది. అలాగే మహాభారతంలో చూసుకుంటే శ్రీకృష్ణుని అన్నగా బలరాముడు ఉంటారు కదా, ఆ బలరాముడు కూడా ఎవరో కాదు, ఈ శేషనాగే సర్పరూపాలు దాల్చాడు అని కూడా ఉంది. ఇంకో కథనం ప్రకారం చూసుకుంటే కశ్యప మహర్షి రెండో భార్య వినతకు తన తల్లి కద్రువ అలాగే అన్నదమ్ములు తనను మోసం చేశారని గ్రహించిన శేషనాగు వారిని వదిలిపెట్టి గంధమదన పర్వతంపై తపస్సు చేయడం ప్రారంభించాడు శేషనాగు. ఈ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ నీ బుద్ధి ఎప్పటికీ మారదు, నీ మతం నుంచి ఎప్పటికీ బయటపడవు అని వరమిచ్చాడు. అప్పుడే బ్రహ్మదేవుడు నువ్వు ఒక స్థిరమైన ప్రదేశంలో ఉండాలి అని ఆదేశించడం అప్పుడు శేషనాగు భూమి మొత్తాన్ని చుట్టుగా చుట్టి పట్టుకున్నాడు. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు శేషనాగు భూమికి కాపలా కాస్తుందని చాలా మంది నమ్ముతారు. మూడవ సర్పం తక్షక సర్పం. దీన్ని అష్టనాగులలో కూడా ఒకటి అని అంటారు. ఈ తక్షకుని గురించి మహాభారతంలో కూడా ప్రస్తావన ఉంది. శృంగి ఋషి శాపం వల్ల పరీక్షిత్ రాజును తక్షకుడు కాటేస్తాడు. దీంతో అతను మరణిస్తాడు. పరీక్షిత్ మహారాజు శ్రీకృష్ణుని మనవడు. కలి ప్రభావం వల్ల తక్షకుడి చేతిలో మరణం పొందుతాడు. ఆ రాజు కొడుకైన జనమేజయుడు తక్షకునిపై ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో సర్పయాగం చేస్తాడు. ఆ యాగంలో మంటల్లో పాములు వచ్చి అందులో పడిపోయి చనిపోతున్నప్పుడు ఇది చూసిన తక్షకుడు ఇంద్రుని వద్దకు వెళ్లి వేడుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు ఆ యాగం చేసే బ్రాహ్మణుని పేరు కూడా తక్షకుడు అని మార్చి ప్రాణత్యాగం చేయిస్తాడు. వెంటనే తక్షకుడు దేవలోకం నుండి మంటలు పడడం ప్రారంభించాడు. ఇదంతా చూసిన జనమేజయుడు తన వల్ల బ్రాహ్మణుడు చనిపోకూడదు, నాగబలిని ఆపేయాలని ఆదేశం ఇవ్వడంతో తక్షకుడు ప్రాణాలతో బయటపడ్డాడు. చూసారు కదండి వీడియో. మీకు ఇంత ముందు ఈ విషయాలు తెలుసా లేదా అని నాకు కింద కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే తప్పకుండా ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. అలాగే మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. అలాగే నాగపంచమి రాబోతుంది. నాగపంచమి రోజు అసలు పాలెందుకు పోస్తారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.